రి వారాహి నమోన్నమ భక్తపరి వారాహీ నమోన్నమ భక్తపరి వారాహీ నమోన్నమ భక్తపరి వారాహీ నమోన్నమ భక్తపరి వారాహీ నమోన్నమ భక్తపరి వారాహి నమోన్నమ భక్త పరిపాలి వారాహి నమోన్నమ రి వారాహీ నమోన్నమ భక్తపరి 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 వారాహి నమోన్నమ ఓ భలి వారాహి నమోన్నమా రి వారాహీ నమోన్నమ భక్తపరి వారాహీ నమోన్నమ భక్తపరి వారాహీ నమోన్నమ భక్తపరి వారాహీ నమోన్నమ భక్తపరి వారాహీ నమోన్నమ ఓ భరి వారాహీ నమోన్నమ భక్తపరి వారాహీ నమోన్నమ ओम भक्त परिपालिते वाराही नमो ओम भक्त परिपालिते वाराही नमो भक्त परिपालिते वाराही नमो परिपालिते वाराही नमो ओम भक्त परिपालिते वाराही नमो ओम भक्त परिपालिते वाराही नमो ओम भक्त परिपालिते वाराही नमो नमः 봄 음, 받다